కాళ్లపాలెం బుజ్జి గారు ఈయన మెగా ఫ్యామిలీకి వీరాభిమాని. మెగా ఫ్యామిలీ పేరు చెప్తే ఇలా కోసుకుంటారు అనమాట, అంత అంత వీరాభిమాని. అండ్ ప్రజెంట్ భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. అండ్ రంగా గారికి చాలా చాలా పెద్ద అభిమాని కూడా. రాధారంగా మిత్ర మండలి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులుగా కూడా ఆయన ఉన్నారు. రైట్, మీకు pawan kalyan గారికి విషెస్ చెప్పే అవకాశం ఇస్తున్నాను, కాస్త లేటుగానైనా బుజ్జి గారు రెస్పాండ్ అవ్వండి.
ముందుగా డిబేట్లో పాల్గొన్న సౌజన్య గారికి, అలాగే రజనీ గారికి, సోదరుడికి, మా మీ అందరికీ, ఎందుకంటే pawan kalyan గారి కన్నా ముందు మీ అందరికీ, ఎందుకంటే మీరు అందరూ కష్టపడి ఈ రోజున pawan kalyan గారిని ఉప ముఖ్యమంత్రి చేసినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగనే నేను pawan kalyan గారిని చిరంజీవి గారు pawan kalyan గారి ఫ్యాన్స్ పెట్టి రెండు వేల రెండు వేల నుంచి, అంటే అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి రిలీజ్ అయిన కాడి నుంచి ఆయనతో అభిమానంగా ఉంటూ ఆయన అభిమాన సంఘం స్థాపించి, అలాగే మా నియోజకవర్గంలో మదర్ తెరీసా గారి విగ్రహం కూడా పెట్టడం జరిగింది pawan kalyan గారి అభిమాని రెండు వేల ఆరులో నేను. ఎందుకంటే ముందుగా pawan kalyan గారి గురించి రెండు విషయాలు మనం మాట్లాడుకోవాలి. మేము pawan kalyan గారిని జనసేన పార్టీ పెట్టినప్పుడు ఆయనతో పాటు లేకపోవచ్చు, కానీ pawan kalyan గారి ప్రస్తావన నుంచి pawan kalyan గారితోనే మేము ఉండటం జరిగింది.
ఓకే,
pawan kalyan గారు అంటే అంత అభిమానం మాకు, అంత ఇష్టం pawan kalyan గారు అంటే, pawan kalyan గారు అంటే అంత వ్యసనం కూడా. ఏ రోజున మేము ఏ రాజకీయ పార్టీలో ఉన్నా pawan kalyan గారి మీద పొన్నెత్తి మాట అంటే ఎవరు ముందుకు వచ్చిన ప్రసక్తే లేదు.
అదే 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 అడుగుతాం అనుకుంటున్నా. మీరు ఎప్పుడు కూడా ఏ పార్టీలోనూ లేదు, ఫస్ట్ టైం మీరు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు.
ప్రసక్తి
అంతకుముందు రంగాభిమానిగానే ఉన్నారు, ఈ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులుగానే ఉన్నారు.
గత గవర్నమెంట్లో గత అంటే ఈ ముందుగా మా అభిమాన నాయకుడైనా అలాగే మా అభిమాన హీరో అయినా ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవంగా మారి ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన మా కొణిదెల pawan kalyan గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఓకే.
ఎందుకంటే రవి గారు, రెండు విషయాలు మీ అందరికీ చెప్పాలి. రాజకీయ నాయకులను చాలా మందిని చూసాం మన జీవితం. ఇవాళ నాకు నలభై సంవత్సరాలు, కనీసం ఒక పాతిక సంవత్సరాల నుంచి నేను రాజకీయ నాయకులను చూస్తున్నాను. రాజకీయ నాయకులు చాలా మందిని చూడటం జరిగింది రెండు రాష్ట్రాల్లో. కానీ ఒకే ఒక నినాదం, ఈ నినాదం ఏంటంటే పాలించేవాడు కాదు నాయకుడు, ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసేవాడే నాయకుడు అనే ఏకైక సిద్ధాంతంతో ప్రజల పక్షాన, ఇప్పుడు అధికారంలో ఉన్నా సరే ఏ తప్పు జరిగినా ప్రజల పక్షాన నిలబడి వాళ్ళకి న్యాయం చేసేవారు. సోదరుడు ఇంతకు ముందే చెప్పారు, మిస్సింగ్ కేసు ఆరు రోజుల్లో ఛేదించడం అంటే అది కాదు, ఒక సామాన్యమైన విషయం కాదు.
ఎస్.
ఎందుకంటే వ్యవస్థనంతా దాని మీద దృష్టి పెట్టి ఈ రోజున ప్రజల పక్షాన్ని నిలబడాలనే ఏకైక నాయకుడు. ఎందుకంటే ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆ చిన్న విషయాలు ఎవరు పట్టించుకోలేదు. గత ప్రభుత్వాలు అన్నీ చూసుకుంటానే వచ్చాం మనం, ఏ ప్రభుత్వం అయినా సరే ఎవరు పట్టించుకో, సామాన్యమైన ప్రజల్ని పట్టించుకోకుండా వాళ్ళ వ్యక్తిగతల కోసమో లేకపోతే సంపాదించు కోసం రాజకీయాలకు వచ్చిన వ్యక్తులు ఉన్నారు. కానీ తన సంపాదనని అంటే ఇవాళ pawan kalyan గారు నా జీతం కూడా అక్కర్లేదు, నా జీతం కూడా రాష్ట్రం అప్పుల్లో ఉంది, నా జీతం కూడా అక్కర్లేదు అని చెప్పిన ఏకైక ఎమ్మెల్యే, ఏకైక ప్రజానాయకుడు, ఏకైక రాజకీయ నాయకుడు, ఏకైక ఉప ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే కొణిదెల pawan kalyan గారు. మనం ఇది చూసుకోవచ్చు. ఇంకోటి, pawan kalyan గారి సిద్ధాంతాలు సోదరుడు చెప్తా, మా మానవ జన్మ ఎందుకు ఎత్తాడో కానీ ఈయన దేవుడిగా పుట్టవలసిన వ్యక్తిని హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎందుకనంటే అందరూ దేవుళ్ళు అయ్యి అందరూ శిలల్లాగానే ఉంటే మన రాష్ట్ర ప్రజలను బాగు చేసే వాళ్ళు ఎవరున్నారు? కాబట్టే ఆ శివుడే pawan kalyan గారిని మనిషి రూపంలో ఇవాళ పుట్టించి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, అలాగే రైతులకి, లేకపోతే కార్మికులకి కానీ వీళ్ళందరికీ అండదండగా ఉండమని భగవంతుడే pawan kalyan గారిని పంపించారేమో అన్న రీతిలో ఇవాళ చూస్తున్నారు ప్రజలు. కాబట్టి చిరంజీవి చిరంజీవి గారు కానీ pawan kalyan గారు కానీ ఈ రెండు రాష్ట్రాలకి భగవంతుడు ఇచ్చిన గిఫ్ట్గా మన అందరం భావించాలి. అలాగే నన్ను అన్నిగా అనుకోవద్దు, ఎందుకంటే pawan kalyan గారి కార్యక్రమాలు పొద్దున్న తొమ్మిదింటి కాడి నుంచి ఎనిమిదింటి కాడి నుంచి స్టార్ట్ అవ్వాలి. నేను రవాణా గారు వల్ల నేను రావడం జరిగింది గంట. ఈ గంట కూడా నాకు రెండు మూడు కార్యక్రమాలు వేస్ట్ అయ్యింది.
Okay
ఎందుకంటే మా నియోజకవర్గంలో కూడా మేము వేస్ట్ కార్యక్రమాలు, ర్యాలీలు కానీ ఇలాంటివి పెట్టలేదు. pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారి పిలుపుతో మొక్కలు నాటే కార్యక్రమం ఎక్కువ చేస్తున్నాం. అలాగే అన్నదానం ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ మేము ర్యాలీలు గీలీలు ఏం పెట్టలేదు.
right
మా ఇక్కడ ఉన్న నాయకులు చలపతి, అలాగే చాలా మంది మహేష్, వీళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు.
right
చలపతి ఆయన ఈ నియోజకవర్గం
right మీ మీ టైం ఎక్కువ కిల్ చేయండి, నేను మిమ్మల్ని నైన్ కల్లా పంపించేస్తాను, ఎందుకంటే చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి.
ఓకే, చాలా ఉన్నాయి సార్.
అండ్ ఇంకొకటి, pawan kalyan గారు.
వీళ్ళందరూ అన్నదానాలు.